హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, తెలంగాణ విద్యా సమితి. Welcome to iDream media. అందరం ఇప్పుడు ఎంసెట్ ఆప్షన్స్లో పేరెంట్స్ పిల్లలు బిజీగా ఉన్నారు. దాంట్లో చిన్న క్లా ఒక చిన్న వీడియో చేస్తాను. ఏది ఎంసెట్ సీట్స్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి, హైదరాబాద్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ పిక్చర్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. దీంతో మీకు కొంత అవగాహన వస్తుంది, ఆ సీట్ సెలెక్షన్లు కానీ కాలేజ్ సెలెక్షన్లు కొంత అవగాహన వస్తుంది. మొదటగా మనం హైదరాబాద్లో ఇంజనీరింగ్ కాలేజ్ అంటే అందరం చేసే ఏంటి, ప్రతి ఒక్కరు ఫస్ట్ ర్యాంక్ నుంచి మొదలు పెడితే లాస్ట్ లక్ష అరవై లక్ష డెబ్బై ర్యాంక్ వరకు కూడా J N T U, O U, Vasavi, C B I T, M G I T, C V R, Gokaraju, B V R I T, Srinidhi, M V S R, Vardhaman, K M I T, girls అయితే నారాయణమ్మ, బీవీ బీవీ రాజు గర్ల్స్ బాచుపల్లి, తర్వాత అనురాగ్ సివిఎస్ఆర్, ఐఏఆర్ఈ. సో మ్యాక్స్గా ఇవే సెలెక్ట్ చేసుకుంటారు. V N R Vignan Jyothi. So V N R Vignan Jyothi అందరూ అంటే ఫస్ట్ ర్యాంకర్ నుంచి లాస్ట్ ర్యాంక్ వచ్చే వరకు కూడా ఇవన్నీ సెలెక్ట్ చేసుకుంటారు. వీలుంటే C M R, M R E C Mallareddy, M L R, Guru Nanak, Shreyas, V B I T, next Ace, Geethanjali, ఇట్లా హార్డ్లీ ఇరవై ఐదు కాలేజ్ సెలెక్ట్ చేసుకుంటారు. ఈ ఇరవై ఐదు లేదు ముప్పై అనుకుందాం, ముప్పై ఇంటూ మూడు వందల సీట్లు. సిఎస్సి చూద్దాం. ఈ ఒకదానికి ఐదు సెక్షన్లు అనుకుంటే ఐదు సెక్షన్లో కౌన్సిలింగ్లో రెండు వందలు మాత్రమే వస్తాయి, ఓకేనా? మిగతాయి మేనేజ్మెంట్కి వెళ్ళిపోతాయి. అంటే ముప్పై కాలేజీల్లో కౌన్సిలింగ్లో రెండు వందల చొప్పున ఉంటే మీకు వచ్చేది ఏంటండి, ఆరు వేల సీట్లు మాత్రమే. యాస్పిరెంట్ ఎంతమంది? లక్ష మంది.
వన్ ల్యాక్ మెంబర్స్ అందరికి సిఎస్సి కావాలి. లేదు సిఎస్సి కాదు ఏఐఎంఎల్ అనుకుందాం, దీంట్లో ఒక నాలుగు వేల సీట్లు వేసుకుందాం, పదివేలు. డేటా సైన్స్ ఒక రెండు వేలు వేసుకుందాం, IT ఒక రెండు వేలు. సో హార్డ్లీ పద్నాలుగు నుంచి పదిహేను వేలు దాటం. ఏది మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఈ కాలేజీల్లో టాప్ కాలేజెస్ అనుకున్న కాలేజీల్లో అందరూ అంటే సరే ఇరవై వేల ర్యాంకులో లోపు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టే అర్థం ఉంది, రిజర్వేషన్ ఉంది, లేదు ఇంకేమైనా స్పోర్ట్స్ ఎన్సీసీ లాంటి వాటిలో ఈ మెయిన్ స్ట్రీమ్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంది. మరి మిగతా వాళ్ళు ఎలా చేయాలి? మిగతా వాళ్ళు కూడా వీటిని ఆప్షన్గా పెట్టుకుంటూ వీటిల్నే ఫస్ట్ ఆప్షన్ సిఎస్సి అనుకున్నారు, A M L second option, the data science third option, I T fourth option, cyber security something whatever మీకు నచ్చిన కోర్సు పెట్టుకోండి. ఇవన్నీ పెట్టుకోగానే నెక్స్ట్ ఏం చేస్తారు మరి? ఇది మాత్రం జాగ్రత్త చేస్తారు. రా వచ్చే వాళ్ళు ఆలోచించడం అర్థం ఉంది. లక్ష లక్ష పైన ర్యాంకు పైన ఉన్న వాళ్ళు కూడా వీటి విషయం చాలా జాగ్రత్తగా తీసుకొని పెట్టుకుంటారు. ఎక్కడెక్కడ వెతికి ఈ కాలేజ్ కోడ్ ఎక్కడ వెతికి పెడతారు. నెక్స్ట్ ఏం చేయాలనేది చిన్న ఏరియా వైజ్ మీకు చిన్న చెప్పే ఏర్పాటు చేస్తాను. ఇది డిస్టిక్ వాళ్ళు కూడా గమనించండి, అంటే ఏరియా ఒకటే కాకుండా డిస్టిక్ వాళ్ళు కూడా గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ టాప్ కాలేజ్ నేను చెప్పే ఇరవై ఐదు కాలేజ్ చెప్పాను, ఇరవై ఐదు ముప్పై, ఇంకో మీరు ఒక ఐదు పది యాడ్ చేసుకున్నా కానీ ఆ ముప్పై కాలేజ్ పెట్టిన తర్వాత ఏం చేయాలనేది ఏరియా వైజ్ సెలెక్ట్ చేస్తుంది. మీరు ఏ ఏరియా ఆ ముప్పై కాలేజ్ రాకుంటే నెక్స్ట్ ఖమ్మం వాళ్ళు, నల్గొండ వాళ్ళు, సూర్యాపేట వాళ్ళు ఇబ్రహీంపట్నం చూజ్ చేసుకుంటారు. మన రామోజీ సిటీ ఇబ్రహీంపట్నం లేదా ఘట్కేసర్ దగ్గర అనుకుంటారు. కరీంనగరు, కోరుట్ల, జగిత్యాల, ధర్మపురి అంతా కొంపల్లి మా దగ్గర అండి, ఆన్ the వేలో ఉంటుంది, పిల్లలు రావడానికి పోవడానికి ఈజీగా ఉంది అనుకుంటారు. మహబూబ్నగర్ వాళ్ళు శంషాబాద్ లేకుంటే ఇబ్రహీంపట్నం అనుకుంటారు. సో లేకుంటే షాద్ నగర్, మొయినాబాద్ వాళ్ళు ఎక్కడైతే చిలుకూరు బాలాజీ ఆ రూట్లో చెక్ చేసుకుంటారు కాలేజెస్. సో అందుకే హైదరాబాద్ని మనము ఒక ఐదు పార్ట్స్కి డివైడ్ చేయొచ్చు ఇంజనీరింగ్ కాలేజ్ సెక్టార్స్ ఎక్కడైనా అంటే. ఒకటి ఘట్కేసర్ అండి, ఘట్కేసర్. ఈ ఘట్కేసర్లో మనం శ్రీనిధి పెట్టుకున్నాం, సివిఎస్ఆర్ పెట్టుకున్నాం, ఏఎస్ పెట్టుకున్నాం, లేదా విబిఐటి పెట్టుకున్నాం. నెక్స్ట్ ఏమున్నాయి అక్కడ టాప్ కాలేజెస్ అంటే ఏమున్నాయి అనుకుంటే నల్ల మల్లారెడ్డి, ఎన్ఎన్ఆర్జీ, నల్ల నరసింహారెడ్డి. వీటికన్నా ముందు N G I T, Neel Gokhale Institute of Technology, ఇది కేఎంఐటి సెకండ్ క్యాంపస్ అండి. తర్వాత K M E C, K M E C Keshav Memorial Engineering College, ఇవి కూడా టాప్ లిస్ట్లో ఉంటాయి. కట్ ఆఫ్ కూడా థర్టీ థౌసండ్ దాటదు. సో అవి రెండు పెట్టుకున్నాక నల్ల నరసింహారెడ్డి, నల్ల మల్లారెడ్డి, తర్వాత కేపీఆర్ఐటి, సంస్కృతి, Siddhartha, Holy Mary, Mega college for girls, Princeton college for girls, ఇట్లా కాలేజెస్ ఉన్నాయి. ఏది మీరు పెట్టుకున్న తర్వాత ఇవి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అమ్మాయిలు అయితే మెగా ప్రిన్స్టన్, ఇక్కడ విజ్ఞాన్ గర్ల్స్ ఒకటి ఉంది. ఈ రెండింటికన్నా ముందు దీంట్లో కూడా క్యాంపస్ హాస్టల్ ఉంది గర్ల్స్కి అయితే విజ్ఞాన్ ఫర్ గర్ల్స్. ఇది ఘట్కేసర్ ఘట్కేసర్ రూట్లో అండి. ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ కాలేజీలో ఏఎస్, విబిఐటి, నెక్స్ట్ శ్రీని శ్రీనిధి, సివిఎస్ఆర్ ఈ కాలేజీలు రానప్పుడు, ఎన్జిఐటి, కేఎంఈస్ రానప్పుడు ఈ కాలేజీలో ఆ రూట్లో పెట్టుకోవాల్సిన అవకాశం ఉంది. దీనికి దగ్గరలో పల్లవి కాలేజు లక్ష ర్యాంక్ పైన వచ్చే అవకాశం ఉంది. ఈ టైంలో లక్ష లక్ష ర్యాంక్ పైన ఉన్న వాళ్ళు ఈ కాలేజ్ ఖచ్చితంగా ఆప్షన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఆ రూట్లో ఉన్న పిల్లలకు ఉంటుంది. నెక్స్ట్ ఇబ్రహీంపట్నం రూట్. ఇబ్రహీంపట్నం రూట్లో ఫస్ట్గా ఆప్షన్ అందరూ పెట్టుకునే ఏం పెట్టుకుంటాం? సివిఆర్ పెట్టుకుంటారు, ఎంవిఎస్ఆర్ పెట్టుకుంటారు, సైదాబాద్ మాతృశ్రీ పెట్టుకుంటారు, శ్రీ హిందూ పెట్టుకుంటారు, టీకేఆర్, నెక్స్ట్ గురునానక్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. ఇవేది మినిమం ఎవరైనా పెట్టుకునే ఆప్షన్స్ ఇవి, ఎవరైనా ఏ ర్యాంకర్స్ అయినా. కానీ ఆ రూట్లో మనకు ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ ర్యాంక్ ఉంది, సిక్స్టీ థౌసండ్ అబోవ్ ర్యాంక్ ఉన్నప్పుడు ఆప్షన్గా పెట్టుకోవాల్సిన కాలేజీ కొన్ని ఉన్నాయి అక్కడ. అందులో శ్రీదత్త, దీంట్లో రెండు క్యాంపస్లు ఉన్నాయి, రెండు అటానమస్ క్యాంపస్లే, క్యాంపస్ హాస్టల్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత ఏవిఎన్ కాలేజు అక్కడే ఉంది, Saint, next Visvesvaraya, Sri Chaitanya engineering college, దీంట్లో గర్ల్స్ హాస్టల్ ఉంది శ్రీ చైతన్యలో. ఇవి మూడు, ఈ ఐదు ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి మీకు గుర్రంగూడలో స్ఫూర్తి కాలేజ్ ఉంది. మీకు యాభై వేలు ర్యాంక్ పైనుండి మీకు ఇబ్రహీంపట్నంలో కావాలనుకుంటే మనం ఏదైతే ముందు twenty five thirty top college అనుకున్నామో వాటిని వదిలేసి పెట్టుకోవాలంటే ఇవి ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది ఈ కాలేజెస్ని. దాంట్లో మీకు లిస్ట్ ఇచ్చాము, ఇది ఐబీపీలో ఉన్నది. లేదు ఇంకా కొంచెం చూద్దామంటే రామోజీ ఫిలిం సిటీ ఆర్ఎఫ్సి. ఈ ఫిలిం సిటీ రూట్లో ఎక్కువ ఫస్ట్ అంటే పెట్టుకుని మనం విజ్ఞాన్ కాలేజ్ పెట్టుకుంటాం. అటానమస్ కాలేజ్ లావురత్తయ్య గారిది, దీనికి విజ్ఞాన్ యూనివర్సిటీ కూడా వచ్చింది. సో ఇది ఫస్ట్ ఆప్షన్ పెట్టుకుంటాం. దాని తర్వాత మీకు అక్కడ ఎక్సర్సైజ్ చేయాల్సిన వాటిలో సెయింట్ మేరీస్ ఇంజనీరింగ్ కాలేజ్. దీంట్లో మూడు మూడు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి. మొదటి రెండు అటానమస్ స్టేటస్ వచ్చింది, టెక్నికల్ వచ్చింది, ఇంకా వెబ్ వెబ్సైట్లు అయితే పెట్ట పెట్టలేదు. తర్వాత అక్కడ అన్నమాచార్య, బ్రిలియంట్ బ్రిలియంట్ కసిరెడ్డి నారాయణ నారాయణ రెడ్డి. దీంట్లో కూడా మూడు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి, ఇవి పెట్టుకో అవకాశం ఉంది. Next Arjun college, Avanti college. ఇవి అంటే లక్ష పైన ర్యాంక్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ అన్ని టాప్ కాలేజ్ పెట్టుకున్నాక మనకు రామోజీ ఫిల్మ్ సిటీ రూట్లో కావాలి అనుకుంటే ఇవి ఆప్షన్స్లో ఇవి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, పెట్టుకుంటే వచ్చే అవకాశం ఉంది. ఇవి కూడా అటానమస్ కాలేజ్, ఒక అవంతి కాలేజ్ తప్ప మిగతా అటానమస్ కాలేజీలు ఆర్ఎఫ్సి రూట్లో. నెక్స్ట్ మీరు సిటీలో ఉన్నారు, కొంపల్లి ఇటు మియాపూర్ సంథింగ్ ఉన్నారు అనుకోండి, నెక్స్ట్ బెల్ట్ ఎక్కువగా కాలేజెస్ ఉన్నాయి, ఆప్షన్స్ ఎక్కువగా పెట్టుకునే పిల్లలు కూడా ఇక్కడే ఉంటారు కొంపల్లిలో. మీ అందరికీ తెలుసు మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్స్ అన్నీ తెలుసు, మల్లారెడ్డి సిఎంఆర్ కానీ, తర్వాత ఏరోనాటికల్, ఐఏఆర్ఈ, ఎంఎల్ఆర్, సెయింట్ మార్టిన్స్, ఇవన్నీ మల్లారెడ్డి గ్రూప్స్ ఆల్మోస్ట్. ఇవి కాకుండా ఉన్న కాలేజెస్ అక్కడ మీకు హితం ఒకటి ఉంది, ఎంఆర్ఈఎం, ఇది కూడా అటానమస్ అయిందండి, క్యాంపస్ హాస్టల్ ఉంది. మీకు అంటే more than fifty thousand rank వచ్చిందంటే ఖచ్చితంగా ఆప్షన్ పెట్టుకోవాల్సిన కాలేజ్ ఇవి. ఎంఆర్ఈఎం క్యాంపస్ హాస్టల్ బాయ్స్ గర్ల్స్కి ఉంది. తర్వాత బోరంపేటలో విఎన్ఆర్ దగ్గర ఉన్న డిఆర్కే కాలేజ్, గతంలో రెండు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఒక కాలేజ్ని కేఎల్ వాళ్ళు తీసుకున్నారు. సో ప్రస్తుతానికి ఒకటే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది డిఆర్కే. దీంట్లో హాస్టల్ ఒకటి లేదు, కాకపోతే కాలేజ్ సిటీకి దగ్గరగా ఉంటుంది. తర్వాత మీకు ఎల్ఎంకి ఇంజనీరింగ్ కాలేజ్, ఇది పటాన్చెరుకు నియర్ బై ఉంటుంది, సిటీకి అంటే మనకు బీరంగూడ కమాన్ దాటగానే ఉంటుంది. ఇది ఈ సంవత్సరం అటానమస్ అయిందండి ఎల్ఎంకి కాలేజ్. అంటే మీరు యాభై వేలు నుంచి ర్యాంక్ పైన వస్తే కొంపల్లో ఉన్న వాళ్ళు ఈ ఇంకొకటి కూకట్పల్లి రిషి గర్ల్స్ కాలేజ్ అండి. ఖచ్చితంగా ఈ ఆప్షన్స్ పెట్టుకుంటే సీట్ వచ్చే అవకాశం ఉంది. ఓకేనండి. ఇవి కాకుండా ఇంకొక ఏరియా మిగిలిపోయింది, మొయినాబాద్.
ఈ మొయినాబాద్లో మనకు ఆప్షన్స్ అంటే పెద్ద ర్యాంకర్స్ పెట్టుకోవాల్సి ఖచ్చితంగా టచ్ చేయాల్సింది జేబీఐటి. తర్వాత మీరు జేబీఐటి సెకండ్ క్యాంపస్ ఉంది, భాస్కర కాలేజు, దాంతోపాటు కేజీ రెడ్డి గ్లోబల్ కాలేజ్, ఇది కూడా అటానమస్ అండి. కేజీ రెడ్డి అటానమసే, జేబీఐటి అటానమసే, గ్లోబల్ అటానమసే. ఇంకొకటి మెహదీపట్నంలో ఉన్న లార్డ్స్ కాలేజ్, మైనార్టీ కాలేజ్ ఒకప్పుడు, ఇప్పుడు ఇది కౌన్సిలింగ్ ఉంది. లార్డ్స్ కాలేజ్ సిటీలో ఉంటుంది. ఇది వన్ ల్యాక్ అబోవ్ ఉంటుంది ఫీజు కూడా. ఇవి ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే యాభై వేలు పైన ర్యాంక్ ఉన్న వాళ్ళు సిఎస్సి కావాలంటే తెలిసిన టాప్ ట్వంటీ కాలేజీ కాదు, వీటిని కూడా టచ్ చేయాలి. ఏరియా వైజ్ మీకు ఏ ఏరియా ప్రిఫరబుల్గా ఉంది, ఏ ఏరియా కన్వీనియంట్గా ఉంటుంది, ఏ ఏరియాలో మీ పిల్లలు ఉంటే సేఫ్గా ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ట్రాన్స్పోర్ట్, ఇవన్నీ ఎత్తుక్కుంటే ఏరియా వైజ్గా ఇన్ని కాలేజెస్ ఉన్నాయి ఆప్షన్స్ పెట్టుకోవడానికి. ఇవి కాకుండా మిగిలిపోయిన కాలేజెస్ టాప్ కాలేజెస్ అవి కూడా ఒకటి నారాయణగూడ కేఎంఐటి, ఇది వచ్చే అవకాశం లేదు, ఇరవై ముప్పై వేలు దాటితే వచ్చే అవకాశం లేదు. తర్వాత స్టాన్లీ కాలేజు అబిడ్స్, ఇది కూడా టాప్ కాలేజీలో ఉంటుంది. తర్వాత లోకల్లో ఉంది మెథడిస్ట్, మెథడిస్ట్ అబిడ్సే. తర్వాత క్లాక్ టవర్ దగ్గర అండి ఎస్విఐటి, ఇది కూడా ఒక seventy thousand eighty thousand rankers కూడా సిఎస్సి వచ్చే అవకాశం ఉంది ఎస్విఐటి. సో ఇన్ని కాలేజ్ ఆప్షన్గా తీసుకోవచ్చు మీరు. అర్థమైంది కండి? ఆల్మోస్ట్ అంటే మీరు తెలిసిన కాలేజ్ మీకు టాప్ కాలేజ్ అనిపించినవి కాదని, ఎందుకంటే మనకు ఆప్షన్స్ పెట్టినప్పుడు సీటు రాదని తెలిసినప్పుడు ఎక్కువ ఆప్షన్స్ కన్వీనియంట్ ఉన్న ఏరియాలో కన్వీనియంట్ ఉన్న కాలేజ్ పెట్టుకోవడం అనేది మీ బాధ్యత. అది తెలిసిన అంటే మన టాప్ కాలేజ్ అందరూ ఎక్సైజ్ చేస్తారు. రానానికి మనకు రా మనకు రాని సీటు గురించి ఎన్నిసార్లు ఆప్షన్స్ పెట్టుకునే అవసరం లేదు. మనకి ఎక్కడైతే వస్తుందో ఇప్పుడు ఏరియా వైజ్ చెప్పాను, ఇవన్నీ గమనిస్తే ఆప్షన్ పెట్టుకోండి. ఆల్రెడీ పెట్టుకున్న పేరెంట్స్ కూడా ఆలోచించుకోండి. ఫిఫ్టీన్త్ వరకు టైం ఉంది. ఈ ఫిఫ్టీన్త్ లోపు ఎన్నిసార్లు అయినా ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, ఎన్ని కరెక్షన్ చేసుకో. మళ్ళీ చెప్తున్నాను, పేరెంట్ ఆప్షన్ పెట్టినాక ఆప్షన్ ఫామ్ని విధిగా ప్రింట్అవుట్ తీసుకొని జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఏ ఆప్షన్ని ఎన్నో నెంబర్లు పెట్టాము, దానికన్నా టాప్ కాలేజ్ వెనకబెట్టి చిన్న కాలేజ్ ముందు పెట్టుకోనుకోండి, అక్కడే మీ సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం పెట్టే ఆర్డర్ ఆఫ్ మెరిట్ అనేది టాప్ కాలేజ్ నుంచి వన్ వన్ the ఇట్లా రావాలి, కానీ ర్యాండమ్గా ఎప్పుడు పెట్టద్దు, వేగ్గా పెట్టద్దు. ఒకటికి రెండు సార్లు సరి చేసుకోండి. సరి చేసుకోవడానికి టైం ఉంది. సరే, ఇవన్నీ గమనించి మంచి కాలేజీలో సీటు పొందాలని ఆశిస్తూ నేను మీ తారాగౌడ్, తెలంగాణ విద్యా సమితి. Thanks for watching iDream media.